టుడే అయితే ఎండ అయితే బాగా మండిపోతుందని చెప్పేసి మేమైతే చింతపండు అయితే ఆరబెట్టేసుకుంటున్నా. ఇట్లా అయితే చింతపండు ఆరబెట్టేసుకునే లోపల అయితే పైనుంచి అయితే మళ్ళీ కుంభ వర్షం అయితే ఇట్లా అయితే పడింది. వర్షం తర్వాత అయితే ఇలా అయితే గులాబ్ జాములు అయితే చేసుకుందాం అని చెప్పేసి గులాబ్ జాములు అయితే ప్రిపేర్ చేస్తుంటే ఇంకేంటి, ఇక్కడైతే ఒక పక్క కోడి పిల్లలు గోల. ఇంకేంటి, ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఎండ్ వరకు అయితే చూసేసేయండి, మీకైతే ఫుల్గా అర్థమైపోతుంది. ఈ రోజైతే బయట అయితే చాలా ఎండ అయితే కాస్తుంది. ఎండ కాసేటప్పుడు అయితే బట్టలు ఉతుక్కుంటాము, లేదంటే ఏదన్నా నిల్వ ఉంచుకోవడానికి అయితే ఏయో ఒకటి మనమైతే ఆరేసుకుంటా ఉంటామన్నమాట. ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్, ఎండ అయితే ఎంతలా ఉందో. సూర్యుడి కింద పడి భూమి మీద పడినట్టు ఎండ అయితే వీపులు అయితే మాడిపోతున్నాయి అన్నమాట. టెర్రస్ పైకి వస్తే అంత ఫుల్ ఎండ అయితే ఇక్కడైతే ఉంది. ఇప్పుడైతే నేనైతే చింతపండు అయితే ఆరేద్దామని వచ్చాను. ఎందుకంటే ఇది చింతపండు నార్మల్గా వదిలేసి ఉంచాము ఒక డబ్బాలో, ఇది సింపుల్గా కవర్లో పెట్టేసి ఉంచామన్నమాట. గాలి అన్నీ తగిలేసి చింతపండు అయితే ఇక్కడైతే పాడైపోయింది. ఇక్కడైతే ఇది చూసారు కదండి, ఈ డబ్బాలో అయితే చింతపండు అయితే మేము చాలా ఇక్కడైతే పెక్క తీసేసి ఇదివరకు మేము ఎండలో వేసవకాలంలో అయితే ఎండలో అయితే పెట్టేసాము. పెట్టేసిన తర్వాత ఇట్లా గట్టిగా అయితే నొక్కి పెట్టి ఉంచామన్నమాట ఈ డబ్బాలో. చూడండి చింతపండు అయితే ఎంత గట్టిగా ఉంది, చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఇట్లా అయితే చింతపండు అయితే ఇలా నిల్వ ఉంచుకోవడం వల్ల అయితే మనకి ఎన్ని ఇయర్స్ అయినా వస్తుంది, ఎన్ని రోజులైనా వస్తుంది. చూడండి ఎంత గట్టిగా ఉందో, చేత్తో ఇట్లా గట్టిగా నొక్కుతున్నా సరే ఇదైతే చాలా స్ట్రాంగ్ ఉంది. ఇట్లా అయితే గట్టిగా నొక్కి పెట్టి మరి డబ్బాలో అయితే నిల్వ ఉంచేసుకుంటే మనకి ఎన్ని ఇయర్స్ అయినా వస్తుంది. అలానే మనమైతే గాలి అనేది తగిలిస్తే ఈ చింతపండు అనేది త్వరగా అనేది పాడైపోవడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ మనం అలా ఉంచేసుకోవచ్చు, కానీ ఖచ్చితంగా అయితే ఒక 5 మంత్స్కి అలా మళ్ళీ బయట పెట్టి ఆరబెట్టుకుంటే బెస్ట్ కదా అని నేనైతే ఈరోజు అయితే మళ్ళీ బయట తీసాను. బయటికి తీసి అయితే చక్కగా ఆరబెట్టేసుకుంటున్నా.
ఒక పక్క
అయితే మంచి చింతపండు, ఇంకో పక్క అయితే కొద్దిగా పాడైపోయిన చింతపండునైతే ఇట్లా ఆరబెట్టేసుకున్నా. పాడైపోయిన చింతపండునైతే పడేయమన్నమాట. మేము బిందెలకి తోముకోవడానికి అయితే యూజ్ చేస్తాము. ఇక్కడ చూసారా మా లొకేషన్ అయితే ఇది. చెట్లు అనేవి ఎక్కువగా పెంచుకుంటా ఉంటాం ఇక్కడ.
కోడిపిల్లనైతే బాగా గమనించారండి. మూతి చుట్టూ అయితే బొబ్బల్లాగా వచ్చేసినాయి. అవి తగ్గడానికైతే మనమైతే రైస్ అనేది వండుకుంటాం కదా, ఆ రైస్ అనేది వండుకున్న తర్వాత వచ్చిన గింజితో అయితే ఇట్లా అయితే గింజి తీసుకొని మనమైతే కోడి మూతినైతే ఇట్లా అయితే ముంచుతూ ఉంటే మనకైతే కోడి చుట్టూ మూతికొచ్చిన కాయలు అనేవి తొలగిపోతాయంటండి. ఇవి ఎందుకు వస్తాయంటే ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా కోళ్ళకి తగులుతుంటే ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు మనం ఇట్లాంటి చిట్కాలు కూడా నేర్చుకుని మనమైతే కోళ్ళకైతే ఇట్లా యూజ్ చేయొచ్చు. మార్నింగ్ నుంచి అయితే ఫుల్ ఎండ అనేది వచ్చింది. మనకైతే 12 తర్వాత అయితే ఫుల్ వర్షం అనేది పడుతుంది. ఇంకా ఏం చేస్తాం, వర్షం పడేటప్పుడు అయితే మనమైతే ఏదో ఒకటి వండుకుంటాం కదా. అలా అని మేమైతే ఈ రోజు అయితే గులాబ్ జాములు అయితే ప్రిపేర్ చేస్తున్నాం. గులాబ్ జామున్లోనైతే ఈ ప్యాకెట్ మొత్తం పిండి అయితే నేనైతే తీసేసుకుంటున్నానండి. ఇట్లా అయితే పిండి అంతా తీసేసుకున్న తర్వాత మనమైతే లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం అండి. నేనైతే సాల్ట్ అనేది కొద్దిగా యాడ్ చేసుకుంటాను. యాడ్ చేసుకుని నేనైతే పాలతోనైతే ఇట్లా కొద్దిగా ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ మొత్తం అయితే కలిపేసుకుంటాను. పాలు అనేది కలుపుకుంటా ఇట్లా మొత్తం పిండిని అయితే గట్టిగా అయ్యేటట్టు అయితే మనకైతే ఉండలు బాగా రావాలంటే పాలు పిండి చక్కగా మనకైతే చాలా బాగా కలిసిపోవాలి. కలవకుంటే మనకైతే ఉండ అనేది మొత్తం పగులు పగులు కింద వచ్చేస్తూ ఉంటుంది. అందు గురించి అయితే నేనైతే బాగా కలిసేంత వరకే కొద్దిగా టైం పెట్టినా బాగా కలిసేంత వరకు అయితే నేనైతే ఇట్లా అయితే గులాబ్ జామున్ పిండిని అయితే చపాతీ పిండి లెక్క అయితే ఇట్లా అయితే గట్టిగా ప్రెస్ చేసేసుకుంటా. ఈ విధంగా అయితే పిండి అయితే ఒక ఉండ లెక్క అయితే మనకైతే చాలా గట్టిగా అనేది రావాలి. చూడండి సాఫ్ట్గా ఉంది. అలానే మన చేతులకైతే అంటుకోకుండా సాఫ్ట్గా అయితే మనకైతే మూవ్ అవుతుందన్నమాట. ఇట్లా ఉంటే మనకైతే చాలా నీట్గా వస్తుంది. ఇక్కడైతే చూసారు కదండి, ఉండ అయితే చక్కగా మనమైతే ఇట్లా సాఫ్ట్గా అని ఇలా చూస్తే మనకైతే ఉండ అయితే చాలా స్మూత్గా వస్తుంది. చూసారు కదండి, ఇట్లా అయితే మొత్తం పిండిని అయితే ఉండల కింద అయితే చుట్టేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే మనం చేసుకోవచ్చు. నేనైతే పెద్ద సైజు అయితే నేనైతే ఉండలైతే రౌండ్ చేసేసుకుంటాను. ఇలా అయితే రౌండ్ అయితే మొత్తం ఇన్ని ఉండలైతే నేనైతే ప్రిపేర్ చేసేసాను. ఇవి ఎలా చేయాలో చూసేద్దాం.
నూనె అయితే వేడెక్కిందో లేదో చూసుకొని మనం అయితే ప్రిపేర్ చేసిన ఉండలను అయితే ఒక్కొక్కటి నూనెలోనైతే ఎట్లా అయితే ముంచేసుకోవాలి. అన్నీ ఒకసారి పెట్టినా పర్లేదు, లేదంటే ఒక్కొక్కటి మనం ఫ్రై చేసుకున్నా బాగానే ఉంటుంది. మనకైతే ఉండ అనేది మాడిపోకుండా చూసుకుంటే సరిపోద్ది. ఇక్కడ చూస్తున్నారు కదండి, గులాబ్ జాములు అయితే ఎంత చక్కగా వస్తున్నాయో. నూనె అయితే చాలా తక్కువే నేను యాడ్ చేసుకున్నాను. నూనె తక్కువ యాడ్ చేసుకున్నా మనకైతే రౌండ్ షేప్లో ఎంత చక్కగా వస్తున్నాయో చూడండి. నాకైతే చాలా బాగా కుదిరిందనమాట గులాబ్ జాములు. అలానే గులాబ్ జాములకైతే పాకం అయితే పట్టేద్దాం. పాకం పట్టే ముందైతే మనమైతే 2 గ్లాసులు అయితే వాటర్ అనేది యాడ్ చేస్తున్నా. 2 గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత మనమైతే యాలకులు అనేవి యాడ్ చేసుకుంటారు. యాడ్ చేసుకునే వాళ్ళు యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. ఇక్కడైతే యాలకులు అనేవి యాడ్ చేసుకున్న తర్వాత అయితే మనమైతే వేడెక్కిన తర్వాత మనం 2 గ్లాసెస్ అయితే వాటర్ అనేది యాడ్ చేసుకున్నాం కదా. అలానే పంచదార అనేది కూడా 2 గ్లాసెస్ అనేవి మనమైతే యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే పాకం సరిగ్గా లేత పాకం వచ్చే వరకు అయితే మనమైతే ఇలా కలుపుతూ ప్రెస్ చేస్తూ పాకం వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత చూడండి, కొంచెం టైట్గా అనిపిస్తుంది. ఇట్లా అనిపిస్తే మనమైతే పాకం వచ్చిందని గమనించుకోవచ్చు. ఇలా పాకం అయితే కొంచెం చల్లారిన తర్వాత అయితే మనం ప్రిపేర్ చేసిన ఉండలను అయితే ఇట్లా ముంచేసుకుంటే మనకైతే గులాబ్ జాములు ఇంకా ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంకేంటండి, ఒక 30 మినిట్స్ తర్వాత అయితే చూస్తే గులాబ్ జాములు మొత్తం అయితే పాకం అయితే ఇట్లా నానిపోయి ఉన్నది. ఇలా నానిపోయిన తర్వాత మనమైతే ఒక బౌల్ తీసుకొని మనమైతే టేస్ట్ చేస్తే అబ్బా టేస్ట్ అయితే చాలా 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 బాగా వచ్చిందండి. కంపల్సరిగా మీరైతే ప్రిపేర్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.